నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు సింపుల్గా తియ్యపప్పు చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ముందుగా వంద గ్రాముల పప్పు మంచిగా కడిగి కుక్కర్లో వేసి ఉప్పు, పసుపు, ఒక స్పూను నూనె పోసి మంచిగా ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత రుబ్బి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక గిన్నె పెట్టి అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంచిగా కలిపి కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మంచిగా మిక్స్ కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిపి దోరగా వేయించుకొని ఆ తర్వాత ముందుగా ఉడికించి రుబ్బిన పప్పు పోసి ఆ కుక్కర్లో కొద్దిగా నీళ్ళు పోసి అవి కూడా కడిగి అందులో పోయాలి. వేసి మంచిగా ఒకసారి కలిపి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వల్ల తీయపప్పు ఇంకా కమ్మగా ఉంటుంది. అంతే, ఒకసారి మంచిగా కలిపి పప్పును మరగనివ్వాలి. ఈ విధంగా మంచిగా మరుగుతుండగా ఒక ఐదు నిమిషాలు అలాగే మరగనిచ్చి ఉప్పు చూసుకొని కొద్దిగా వేసుకోవాలి, అంతే. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి తియ్యపప్పు రెడీ. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి ఆవకాయ వేసుకొని అప్పడాలు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.